ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము చెడు దృష్టి అనేటువంటిది తొలగిపోవాలి అని అంటే దృష్టి దోషము అని కూడా అంటాము. చెడు దృష్టి అంటే ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో మనకి తెలియదు. అందరూది మన ఇంటికి వచ్చిపోయే వాళ్ళందరినీ మనం పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటాము. మన భావన కూడా అలాగే ఉంటుంది, పాజిటివ్గానే ఉంటుంది భావన. కానీ కొంతమందివి దిష్టి అనేటువంటివి తగులుతూ ఉంటాయి, సహజం అది. సరే, అలాంటి ఆ దృష్టి దోషము, ఆ చెడు దృష్టి ఇలాంటివి పోవాలి అని అంటే ఒక శనివారం నాడు మీరు ఒక 11 ఎండి మిరపకాయలు అనేవి తీసుకుని ఏ వ్యక్తి మీదైతే చెడు దృష్టి అనేటువంటి అంటే దృష్టి దోషము తగిలింది అని చెప్పి భావిస్తారో ఆ వ్యక్తికి ఎడమ చేతితోటి 11 ఎండి మిరపకాయలని ఇలా క్లాక్ వైజ్ 7 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 7 సార్లు, పైనుంచి కిందకి దిగదుడుపు 7 సార్లు చేసి ముందుగానే మనము బొగ్గుల్ని కాల్చి రెడీ చేసి పెట్టుకోవాలి. అందులో ఇవి తీసుకెళ్ళి అందులో వేసేయాలి. Very simple process. ప్రధానంగా చిన్నపిల్లలకి తొందరగా దిష్టి తగులుతుంది, తొందరగా దిష్టి తగులుతుంది చిన్నపిల్లలకి. ఇదే ప్రాసెస్ సేమ్ పెద్దవాళ్ళకైనా సరే, కొంతమంది పెద్దవాళ్ళకైనా దృష్టి దోషం అనేది తగులుతూ ఉంటుంది. దిష్టి తగలడము అని అంటారు. ఒక ఫంక్షన్కి వెళ్ళొచ్చినా అది ఆడవాళ్ళకే తగలాలి అని ఏమీ లేదు. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా సరే నాన్న దిష్టి అనేటువంటిది తీయాలి అని అంటే ఈ విధంగా కూడా, అంటే రకరకాల దిష్టి తీయటము అనేటువంటిది మీ పెద్దవాళ్ళు చేస్తూ ఉంటారు సహజంగా. అయితే అందులో ఈ 11 ఎండుమిరపకాయలతో తీసేటువంటి దిష్టి అనేటువంటిది ఇమ్మీడియట్గా తొలగిపోతుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు మొదటి నుంచి కూడా. అందుకని ఈ ఒకటి స్పెసిఫిక్గా తెలియచేయటం అనేది జరిగింది. ఇంకా ఏదైనా సరే మీకు సందేహాలున్నాయి, సమస్యలున్నాయి అని అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు.